Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు చాలా చాలా టేస్టీ అనేటువంటి ములక్కాయ పన్నీర్ కర్రీ అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ పన్నీర్ అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అట్లానే ములక్కాయలు కూడా ఫ్రెష్గా నేనైతే చెట్టు నుంచే కోసాను అనమాట. ఇందులో నేను నాలుగు వంకాయలు కూడా వేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఎంత కమ్మగా ఉంటుందంటే కూర అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం ములక్కాయ టమాటా వండుకుంటాము, వంకాయ టమాటా వండుకుంటాము, కానీ ఇందులో నేను పన్నీర్ వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. వండుతుంటేనే స్మెల్కి అయితే ఆకలేసేస్తుంది అనమాట, అంత కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. చూసారా మనకి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో నేను మీకు ఈ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను మీకైతే క్లియర్గా చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. నేనైతే హోమ్ మేడ్ పన్నీర్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా నేను ఒక పాల ప్యాకెట్ అయితే చేశాను అనమాట. దీన్ని మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవిగోండి ములక్కాయలు. నేను ఇక్కడ వచ్చేసి టూ కప్స్కి కట్ చేస్తే మనకు ఉల్లిపాయలు రెండు చిన్న కప్పులు అయ్యే విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ టమాటాలు కూడా మెత్తగా నేనైతే గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇదిగో చూసారు కదా, నాలుగే నాలుగు వంకాయలు కూడా వేస్తున్నాను. ఇవి కూడా నేను చెట్ల నుంచే కోసుకొచ్చాను. ఫస్ట్ అయితే మనకి కర్రీకి సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్, నేను ఒక వన్ వీక్ నుంచి అయితే ఎటువంటి వీడియో అనేది పోస్ట్ చేయలేదు కదా, కొంచెం నేను బిజీగా ఉండటం వల్ల వీడియోస్ అనేది పోస్ట్ చేయడం అనేది లేట్ అవుతుంది. ఇక్కడ నుంచి అయితే డైలీ కంపల్సరీ ఒక వీడియో అనేది ఖచ్చితంగా వస్తుంది. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు చిన్న లైక్ అయితే ఇవ్వండి. అట్లానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ ఉల్లిపాయలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే చాలా త్వరగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ములక్కాయ అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లానే పన్నీరు, ఈ పన్నీరు ములక్కాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది ట్రై చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే రెండు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను. పన్నీర్ అనేది హెల్త్కి చాలా మంచిదండి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా పన్నీర్ ఏదో ఒక రూపంలో పన్నీర్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇదంతా మంచి గోల్డ్ కలర్లో వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకుందాము. మనకి ఆనియన్ అనేది బాగా ఫ్రై అవటం వల్ల మనకి లాస్ట్ కర్రీ కంప్లీట్ అయ్యేసరికి మంచి గ్రేవీ కిందకైతే కన్వర్ట్ అవుతుంది.
చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ టైంలో ములక్కాయలు కూడా బాగా కాస్తాయి కదా, మా చెట్టుకైతే విపరీతంగా పడ్డాయి ములక్కాయలు అయితే. నేనైతే ప్రతి కర్రీలో ములక్కాయ అనేది కంపల్సరీ యాడ్ చేస్తాను ఇక నుంచి. ఇప్పుడైతే మనం కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న ములక్కాయలు అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ములక్కాయలు కూడా బాగా లేతగా ఉన్నాయి కదండి, మనకి ఎక్కువ సై ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడైతే నేను కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ కర్రీ అయితే తింటుంటే నాకు సేమ్ డిట్టో చికెన్ కర్రీ తిన్నట్టే అనిపించింది, అంత టేస్ట్గా ఉంది కర్రీ అయితే. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఇట్లా టమాటాలు అనేది మెత్తగా గ్రైండ్ చేసి వేసుకోవటం వల్ల మనకి ఇంకా మంచిగా గ్రేవీ అయితే వస్తుంది. చూడండి, మనం కారం వేయకోకుండానే చాలా మంచి కలర్ అయితే కనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ఇప్పుడైతే మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అయితే వేస్తున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఎందు ఇప్పుడు నేను లాస్ట్లో ఎందుకు వేస్తున్నానంటే వంకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది కదా, సో అందుకని కారం వేయబోయే ముందైతే వేసాను. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గంత కారం అయితే వేసుకోండి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
చూసారు కదా, ఇప్పుడు మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకి కారం పచ్చివాసన అనేది అట్ పోవటానికి నేను కొంచెం ఆ వాటర్ అయితే వేసాను అనమాట. ఇది మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. మనకి ఇప్పుడే ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కర్రీ అనేది. నాకు వీడియో చేస్తుంటేనే నాకు నోరు అయితే చాలా ఊరింది, కానీ వెయిట్ చేశాను ఎందుకంటే లాస్ట్లో తిందామని చెప్పేసి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఈ పన్నీర్ కూడా మనం ఇంకొక ఫైవ్ మినిట్స్లో దించేస్తాం అనంగా ఈ పన్నీర్ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ పన్నీర్ అనేది ఎక్కువ ఉడికితే మనకి రబ్బర్ లాగా గట్టిగా అయిపోతుందండి. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర అనేది వేసుకుందాము. మనకు కర్రీ అనేది ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. చూసారా, మనకు ఎంతో టేస్టీ అయినటువంటి కమ్మనైనటువంటి ములక్కాయ పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదిగో పన్నీర్ చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో. వంకాయ ముక్క కూడా మనకి ఎక్కడ పేస్ట్ అయిపోకుండా నీట్గా ఉంది. ఇదిగో చూడండి. అందుకే నేను లాస్ట్లో వేసాను వంకాయ, ఎందుకంటే మనకి అది త్వరగా ఉడికిపోతుంది కాబట్టి. ఫ్రెండ్స్, ఈ ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎంతో టేస్ట్ అయితే ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ అనేది మాత్రం ప్రెస్ చేయండి. మీరు అది ప్రెస్ చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా వస్తుంది. Okay, bye friends.